హాయ్ ఎవరివన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో TSNPDCL నుండి junior assistant cum computer operator పోస్టులకు అయితే రిజల్ట్స్ అయితే రావడం జరిగింది. ముందుగా మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని మాత్రం మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఇప్పుడు ఫస్ట్ వీడియోలో మీకు బ్రేకప్ వేకెన్సీస్ అయితే పెట్టాను, రివైజ్డ్. ఒకసారి అయితే మీరు చెక్ చేసుకోండి, అక్కడ డిస్టిక్ వైజ్ ఎన్ని ఉన్నాయనేది వేకెన్సీస్. మీకు సెకండ్ వీడియోలో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో selected candidates district wise hall ticket numbers అయితే ఉంటుంది. అదైతే ఒకసారి మీరు చూసుకోండి. డిస్టిక్ ఉంటుంది, దాని కింద మీకు సెలెక్టెడ్ క్యాండిడేట్స్ యొక్క హాల్ టికెట్ నెంబర్స్ అయితే ఉంటాయి. అక్కడైతే ఒకసారి మీరు చెక్ చేసుకోండి. దాని తర్వాత మీకు థర్డ్ వీడియో వచ్చేసి మెరిట్ లిస్ట్ అయితే ఉంటుంది. ఈ మెరిట్ లిస్ట్లో అయితే టోటల్ 15,107 మంది అయితే ఉన్నారు. మనకు ఫస్ట్ ర్యాంక్ వచ్చేసి 69 మార్కులకైతే ఫస్ట్ ర్యాంక్ అయితే రావడం జరిగింది. అలాగే చివరి ర్యాంక్ చూసుకుంటే 15,107వ ర్యాంకుకి అయితే 24 మార్క్స్ అయితే వచ్చాయి. టోటల్ 100 మార్క్స్లో 80 మార్క్స్ వచ్చేసి క్వశ్చన్ పేపర్ మార్క్స్ ఉంటుంది. అలాగే రిమైనింగ్ 20 మార్క్స్ వచ్చేసి ఇంతకుముందు మీరు వర్క్ చేసినటువంటి మార్క్స్ అయితే యాడ్ చేసి అయితే టోటల్ 100 మార్క్స్ అయితే ఇవ్వడం జరిగింది. 80 + 20 100 మార్క్స్కి మీకు మార్క్స్ ఇవ్వడం జరిగింది ఫైనల్గా. అలాగే దాని ప్రకారం మేము మీకు ర్యాంక్ అయితే ఇచ్చారు. అదైతే ఒకసారి మీరు చూసుకోండి. అలాగే మెయిన్గా ఏంటంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే డేట్ ఇచ్చారు, ఆగస్టు 22కి ఉంది. 10:30కి మార్నింగ్ స్టార్ట్ అవుతుంది. మీరైతే ఒకసారి చూసుకోండి వీడియోలో. వెరిఫికేషన్కి మీరు ఒరిజినల్ సర్టిఫికేట్స్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. దాంతోపాటు మీరు 2 సెట్స్ ఆఫ్ జిరాక్స్ కాపీస్ కూడా మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది. జిరాక్స్ కాపీస్ మీద మీరు గెజిటెడ్ ఆఫీసర్ సిగ్నేచర్ అయితే ఉండాలి. అలాగే దాంతోపాటు మీరు 4 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది. అలాగే ఎస్ఎస్సి లాంగ్ మెమో, అలాగే ఇంటర్మీడియట్ లాంగ్ మెమో, అలాగే మీరు మీ qualification BA or BSc or BCom ఈ మూడింటిలో మీరు ఏది చదివినట్లయితే దానికి సంబంధించినటువంటి సర్టిఫికెట్, అలాగే దాంతోపాటు మీరు కంప్యూటర్ కోర్స్ చేసినట్లయితే దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే దాంతోపాటు మీ స్టడీ సర్టిఫికెట్స్ 1 to 7 అయితే అడిగారు. ఇన్ కేస్ మీరు ఏమన్నా స్టడీ అయితే చదవకుండా ఉన్నట్లయితే దాని ప్లేస్లో మీరు రెసిడెన్సీ సర్టిఫికేట్ అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అదైతే ఒకసారి మీరు చూసుకోండి. అలాగే ఇన్ కేస్ ఎవరైనా ఎక్స్ సర్వీస్ మెన్ ఉన్నట్లయితే దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, సర్వీస్ సర్టిఫికేట్. అలాగే ఇన్ కేస్ ఎవరైనా ఆర్టిసన్స్ ఉన్నట్లయితే వాళ్ళు కూడా సర్వీస్ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళు ఉన్నట్లయితే కమ్యూనిటీ సర్టిఫికేట్ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, క్యాస్ట్ సర్టిఫికేట్. దాని తర్వాత మీరు ఎవరైతే బీసీ క్యాండిడేట్స్ ఉంటారో నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్.
ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి సదరం సర్టిఫికేట్ అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు మీరు జాకో హాల్ టికెట్ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఎవరైతే ప్రజెంట్ ఎంప్లాయీగా వర్క్ చేస్తున్నారో అటువంటి వారైతే మీరు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అయితే మీరు ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది వెరిఫికేషన్ రోజు. అదైతే ఒకసారి మీరు చూసుకోండి. వెరిఫికేషన్ రోజు ఎవరైతే ఇన్వాలిడ్ సర్టిఫికేట్స్ ప్రొడ్యూస్ చేస్తారో అటువంటి వారి ఉద్యోగం అయితే తీసేస్తారని మనకు క్లియర్గా అయితే మెన్షన్ చేస్తారు. అది కూడా మీరు చూసుకోండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను మీకు అక్కడ తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. అలాగే ఈ వీడియోని మాత్రం మీ ఫ్రెండ్స్ అందరితో అయితే తప్పకుండా షేర్ చేసుకోండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.